ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 మార్చి 9 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నా, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈరోజు మీ చిన్నతనాల గుర్తులు మిమ్మల్ని ఆవరిస్తాయి. ఈ క్రమంలో మీకు మీరే అనవసరమైన మానసిక ఆందోళన కల్పించుకుంటారు. వాటిలో ప్రధానమైనది కనీసం అప్పుడప్పుడైనా పిల్లల్లాగా ఉండలేకపోతున్నాము అనేది బాధకు కారణం కాగలదు. అలాగే ఈరోజు ఎవరైతే ధనాన్ని జూదంలోనూ బెట్టింగ్లోనూ పెడతారో వారు ఈరోజు నష్టపోక తప్పదు. కాబట్టి వాటికి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. అలాగే ఈరోజు మీ సమస్యలు తీవ్రమవుతాయి. కానీ ఇతరులు అవేమీ పట్టవు, మీరు పడుతున్న వేదనను గమనించరు. పైగా అది వారికి సంబంధించిన విషయం కాదు అనుకుంటారు. ప్రేమైక జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ఇంకా ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనుల్ని పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయాల్లో టీవీ చూడడం, ఫోన్తో కాలక్షేపం చేస్తారు. అయితే ఈ రోజు మీ చుట్టూ ఉన్న వారే మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలు సృష్టించవచ్చు. దానికి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి. అందుకని ఇతరుల సలహా మేరకి మీరు ప్రవర్తించవద్దు. అలాగే ఈరోజు మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని కొత్త ప్రదేశాలకి తీసుకుని వెళ్తారు. ముందుగా మీరు అయిష్టంగా వెళ్తారు, కానీ మీరు తర్వాత బాగా ఆనందిస్తారు. ముఖ్యంగా Kumbha rasi వారు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కార్తికేయ కరవాలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.